గాదె సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదె అశ్వత్ రెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా వారు 3963 అడుగులు పూర్తి చేసుకుని రెండో స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. మూడో స్థానాన్ని మంగళగిరి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో అక్కినేని సానుక్త సోదరి గారు, మలోలు గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు 3446 అడుగుల 2 అంగుళాలు పూర్తి చేసుకొని మూడో స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. నాలుగో స్థానాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శాగంటి శ్రీనివాస చౌదరి గారు, కొండేపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, కమెంట్స్ కొమ్మిడి నారాయణ రెడ్డి గారు, రేవల్లి గ్రామం, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా వారు 3232 అడుగుల 2 అంగుళాలు పూర్తి చేసుకొని నాలుగో స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. ఐదో స్థానాన్ని మతుకుమల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో Mondru Mallayya and sons brothers Mondru Jayaprasad గారు, మల్లి గ్రామం, శావల్జాపురం మండలం, పల్నాడు జిల్లా. దాతలు విజేతలు అందరూ రావాలి స్టేజ్ మీదకి. 2 నిమిషాల్లో బహుమతి ప్రదానం పూర్తవుతుంది. దాతలు విజేతలు అందరూ కూడా స్టేజ్ మీద రండి. ఫస్ట్ వాళ్ళు వచ్చారు.
హలో చెక్
జయ పొంగులూరు వచ్చారు కన్నా రండి.
గారు దయచేసి స్టేజ్ పైకి రావాలండి. మారుడు గోవర్ధన్ రెడ్డి గారు, మారుడు శ్రీనివాస్ రెడ్డి గారు స్టేజ్ పైకి రావాలి. ఓకే ఓకే, ఫోటో ఇటు చూడు. Thank you. Velagotla Jagannath Reddy గారు ఏముండా సత్కరించాల్సి కోరుతున్నాము. సీతారామయ్య గారు, కోటిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు. చప్పట్లు కొట్టాలా?
రెండవ బహుమతి విజేత గాదె సుందరమ్మ బాలరెడ్డి గారి మెమోరియల్ గాదె అశ్వత్ రెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా వారు ఉన్నారు.
నేను చప్పట్లు కొడితే వచ్చే సంవత్సరం డబ్బులు ఇస్తారు. ఓకే, thank you. రెండో బహుమతి దాత మారుడు జగన్నాథ్ రెడ్డి భార్య రాములమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీనివాస్ రెడ్డి గారు, భార్య పద్మావతి, మనవడు మారుడు శ్రీనివాస్ రెడ్డి గారిని కమిటీ సభ్యులు
సోదరు గారు
గోపి దయచేసి, గోపి దయచేసి. వెంకట గోపి భార్య అంజుమానుష,
ఇప్పుడు జయప్రసాద్ గారు,
బొబ్బా నాగేశ్వరరావు గారు. ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మతుకుమల్లి ముందు జయప్రసాద్ గారు వచ్చారా?
బుచ్చు వెంకట గోపి గారిని సన్మానించాలని కోరుచున్నాము. కొండా సరోజిని, మనవడు వల్లభనేని రమేష్ గారు.
మోండ్రు జయప్రసాద్.
అంతే, వాళ్ళ కోసం మనం ఏమైనా ప్రోగ్రాం రెడీ.
Okay, thank you. దయచేసి అందరు కొంచెం.